తదనంతరం జనకమహారాజు అంతఃపుర స్త్రీలు అందరూ పురోహితుడు ముందు నడుస్తుండగా తాను మంత్రులతో పాటు శుకదేవుని వద్దకు వచ్చాడు. ఆసనాలు రకరకాల రత్నాలు పుచ్చుకొని మునుముందు పురోహితులు నడుస్తున్నారు. అర్ఘ్యపాత్ర తలపై పెట్టుకుని రాజు ఆ వెనకనే వస్తున్నాడు. గురుపుత్రుని వద్దకు చేరుకుని రాజు పురోహితుని చేతుల నుండి రత్నఖచితమైన అమూల్యమైన దుప్పటులు పరిచిన సర్వతోభద్రమనే ఆసనాన్ని తీసుకుని శుకదేవుడు కూర్చోడానికి తన చేతులతో అమర్చాడు. వ్యాసనందనుడు రాజు సమర్పించిన ఆ ఆసనంపై విరాజమానుడు కాగానే రాజు అతనిని శాస్త్రోక్తంగా పూజించసాగాడు. ముందుగా అర్ఘ్యపాద్యాలు ఇచ్చి రాజు అతనికి ఒక గోవును దానమిచ్చాడు. విద్యుక్తంగా చేయబడిన ఆ పూజను శుకదేవుడు స్వీకరించి రాజును కుశల ప్రశ్నలు వేశాడు. అనుచరులతో సహితంగా అతని ఆరోగ్య విషయమై అడిగాడు. అనంతరం అతని ఆజ్ఞ పొంది రాజు తన సేవకులతో పాటు నేల మీద కూర్చుని చేతులు జోడించి శుకుని క్షేమ సమాచారం అడుగుతూ, ముని, ఏ కారణంగా ఇక్కడికి మీ శుభాగమనం జరిగింది అని అడిగాడు. శుకదేవుడు చెప్పాడు, రాజా, నీకు శుభమగుగాక. నా తండ్రి నాతో నీకు ప్రవృత్తి నివృత్తి ధర్మ విషయాలలో ఏదైనా సందేహం ఉంటే వెంటనే నా యజమాని అయిన విదేహరాజు జనకుని వద్దకు వెళ్ళు. అతడు మోక్షధర్మం తెలిసినవాడు కాబట్టి నీ సందేహాలన్నింటికీ సమాధానాలు ఇస్తాడు అని చెప్పాడు. అతని ఆజ్ఞతోనే నేను మీ దగ్గరకు అడగడానికి వచ్చాను. మీరు ధర్మాత్ములలో శ్రేష్ఠులు కాబట్టి నా ప్రశ్నలకు యథార్థమైన సమాధానాలు ఇవ్వండి. బ్రాహ్మణుని కర్తవ్యం ఏమిటి? మోక్షం యొక్క స్వరూపం ఏమిటి? అది తపస్సు వలన ప్రాప్తిస్తుందా లేక జ్ఞానం వలన అని అడిగాడు. జనకుడు చెప్పాడు, నాయనా, పుట్టినది మొదలుకొని బ్రాహ్మణుడు చేయవలసిన పనులు విను. యజ్ఞోపవీత సంస్కారం అయిన పిమ్మట బ్రాహ్మణ బాలకుడు వేదాధ్యయనం చేయాలి. అధ్యయన కాలంలో గురుసేవ, తపోనుష్ఠానం, బ్రహ్మచర్య పాలనము ఈ మూడు అతనికి పరమ కర్తవ్యాలు. స్వాధ్యాయ తర్పణముల ద్వారా అతడు పితరుల రుణం తీర్చుకోవడానికి యత్నించాలి. ఎవరినీ నిందించకూడదు. ఇంద్రియ సంయమనంతో ఉండాలి. వేదాధ్యయనం పూర్తి అయ్యాక గురువుకు దక్షిణ ఇవ్వాలి. అతని ఆజ్ఞ పొంది సమావర్తన సంస్కారం అయిన తరువాత ఇంటికి తిరిగి రావాలి. ఇంటికి వచ్చాక వివాహం చేసుకుని గార్హస్థ్య ధర్మాన్ని పాటించి తన భార్యతోనే సంబంధం పెట్టుకోవాలి. ఎవరి పట్ల ఈర్ష్యపడక న్యాయానుకూలంగా వర్తించాలి. అగ్నిని స్థాపించి నిత్యము అగ్నిహోత్రం చేస్తూ ఉండాలి. పుత్రపౌత్రులు కలిగిన పిమ్మట అడవిలో ఉంటూ వానప్రస్థ ధర్మాన్ని పాటించాలి. అప్పుడు కూడా శాస్త్రవిధిని అనుసరించి అగ్నిహోత్రం చేయాలి. అతిథుల పట్ల ప్రేమ చూపాలి. అనంతరం ధర్మజ్ఞుడైన పురుషుడు శాస్త్రానుసారంగా అగ్నిహోత్రంలోని అగ్నులను తనలో ఆరోపించుకొని నిర్ద్వంద్యుడు వీతరాగుడు అయిన బ్రహ్మచింతనతో సంబంధం గల సన్యాసాశ్రమంలో ప్రవేశించాలి. శుకదేవుడు ఎవరికైనా బ్రహ్మచర్యాశ్రమంలోనే సనాతన జ్ఞాన విజ్ఞానాలు ప్రాప్తించాయి అనుకోండి, హృదయంలోని రాగద్వేషాది ద్వంద్వాలు తొలగిపోయాయి అనుకోండి, అప్పుడు కూడా అతడు మిగిలిన మూడు ఆశ్రమాలలోనూ ఉండడం అవసరమా అని ప్రశ్నించాడు. జనకుడు చెప్పాడు, జ్ఞాన విజ్ఞానాలు లేకుండా మోక్షం లభించినట్లే సద్గురువుతో సంబంధం లేకుండా జ్ఞానప్రాప్తి కలుగదు. గురువు ఈ సంసార సాగరాన్ని నుండి ఉద్ధరించేవాడు. అతడు ప్రసాదించే జ్ఞానం నౌక వంటిదని చెప్తారు. మనిషి ఆ జ్ఞానాన్ని పొంది భవసాగరాన్ని తరించి కృతకృత్యుడు అవుతాడు. మునుపటి పండితులు లోకమర్యాదను, కర్మ పరంపరను రక్షించడానికి నాలుగు ఆశ్రమాల ధర్మాలను పాటిస్తూ ఉండేవారు. ఈ రీతిగా క్రమక్రమంగా రకరకాల కర్మలను అనుష్ఠిస్తూ శుభాశుభ కర్మల మీది ఆసక్తిని పరిత్యజించడం వలన మోక్షప్రాప్తి కలుగుతుంది. అనేక జన్మలలో కర్మలు చేస్తూ చేస్తూ ఇంద్రియాలన్నీ పూర్తిగా పవిత్రమైనప్పుడు శుద్ధాంతఃకరణుడైన మనిషి మొదటి ఆశ్రమంలోనే మోక్షరూప జ్ఞానాన్ని పొందుతాడు. దానిని పొంది బ్రహ్మచర్యాశ్రమంలోనే తత్వ సాక్షాత్కారం పొందినప్పుడు పరమాత్మను పొందాలనుకునే జీవన్ముక్తుడైన పండితునికి మిగిలిన మూడు ఆశ్రమాలలోనికి వెళ్లవలసిన అవసరమేమిటి? విద్వాంసుడు రాజస తామస దోషాలను తొలగించుకోవాలి. సాత్విక మార్గాన్ని ఆశ్రయించి బుద్ధి ద్వారా ఆత్మను దర్శించాలి. తన యందు సర్వభూతములను, సర్వభూతముల యందు తనను దర్శించేవాడు ప్రపంచంలో ఎక్కడా ఆసక్తుడు కాడు. అతడు గూడు విడిచిన పక్షిలా ఈ దేహం నుండి వేరై నిర్ద్వంతుడు, శాంతుడు అయి పరలోకంలో అక్షయపదాన్ని అనగా మోక్షాన్ని పొందుతాడు. తండ్రి, ఈ విషయంలో ఆత్మజ్యోతి వెలుగుతోంది, ఇంకెక్కడా కాదు. ఆ జ్యోతి ప్రాణులందరిలోనూ సమాన రూపంతో ఉంది. సమాధిలో తన చిత్తాన్ని చక్కగా ఏకాగ్రం చేసిన వ్యక్తి దానిని స్వయంగా దర్శించగలడు. ఇతరులెవరూ తనకు భయపడకుండా, తాను ఇతరులకు భయపడకుండా ఉన్నవాడు ఇచ్ఛాద్వేషరహితుడు వెంటనే బ్రహ్మభావాన్ని పొందుతాడు. త్రికరణముల ద్వారా ఎవరికీ కీడు తలపెట్టని నాడు అతడు బ్రహ్మరూపుడే అవుతాడు. మోహంలో ముంచివేసే ఈర్ష్య, కామం, మోహం విడిచిపెట్టి మనిషి తన మనసును ఆత్మలో లగ్నం చేసినప్పుడు అతనికి బ్రహ్మానందం అనుభవంలోనికి వస్తుంది. వినదగిన చూడదగిన విషయాల పట్ల, ప్రాణులందరి పట్ల సమభావం కలిగినప్పుడు, సుఖదుఖాది ద్వంద్వాలు మనసు మీద ప్రభావం చూపజాలనప్పుడు అతడు సాక్షాత్తు బ్రహ్మ అవుతాడు. నిందాస్తుతులు, ఇనుము బంగారాలు, సుఖదుఖాలు, శీతోష్ణాలు, అర్థానర్థాలు, ప్రియాప్రియములు, జీవన్మరణాలు వీటిపై సమాన దృష్టి కలిగినప్పుడు మనిషి బ్రహ్మభావాన్ని పొందుతాడు. తాబేలు తన అవయవాలను చాచుకుని ముడుచుకున్నట్లుగా సన్యాసి మనసు ద్వారా ఇంద్రియాలపై నియంత్రణ సాధించాలి. అంధకారావృతమైన ఇల్లు దీపపు వెలుతురులో స్పష్టంగా కనబడినట్లు బుద్ధి అనే దీపం యొక్క సహాయంతో అజ్ఞానావృతమైన ఆత్మను ప్రత్యక్షంగా దర్శించవచ్చును. బుద్ధిమంతులలో ఉత్తముడవైన శుకమహర్షి, పైన చెప్పిన అన్ని విషయాలు నాకు మీలో కనిపిస్తున్నాయి. వీనికంటే అతిరిక్తంగా కూడా తెలుసుకోదగినది ఏదైనా ఉంటే దానిని కూడా మీరు చక్కగా గ్రహించాలి. బ్రహ్మర్షి, నేను మిమ్మల్ని బాగా ఎరుగుదును. మీరు మీ తండ్రి గారి దయ వలన వారి శిక్షణలో విషయపారంగతులయ్యారు. వారి దయ వలననే నేను కూడా దివ్యజ్ఞానాన్ని పొందాను. అందువలన నేను మీ స్థితిని గుర్తించగలను. మీ విజ్ఞానం, మీ గతి, మీ ఐశ్వర్యం ఇవన్నీ అధికమే. కానీ ఈ సంగతి మీకు తెలియదు. బాలక స్వభావం వలన, సంశయం వలన లేదా మోక్షం లభించదేమో అనే కాల్పనిక భయం వలన మనిషికి విజ్ఞానం ప్రాప్తించినా కూడా మోక్షం ప్రాప్తించదు. సత్సంగతి వలన విశుద్ధమైన నిశ్చయం కలిగితే సందేహం తొలగిపోతుంది. అప్పుడు హృదయ గ్రంథి తెరుచుకోవడం వలన మోక్షం ప్రాప్తిస్తుంది. మీకు జ్ఞానం కలిగింది, బుద్ధి కూడా స్థిరంగా ఉంది. కానీ విశుద్ధ నిశ్చయం లేకుండా ఎవరికీ కూడా పరబ్రహ్మ ప్రాప్తి కలుగదు.
మీరు సుఖదుఖాలలో భేదం ఉంది అనుకోరు. మీ మనసులో ఏమాత్రం లోభం లేదు. మీకు నాట్యం చూడాలని గాని గీతం వినాలని గాని ఉత్కంఠ లేదు. మహాభాగుడా, మీ దృష్టికి మట్టిపెళ్ళ, రాయి, బంగారం అన్నీ సమానమే. నేను మనీషులైన ఇతర విద్వాంసులు కూడా మిమ్మల్ని అక్షయమైన అనామయమైన మార్గంలో అనగా మోక్ష మార్గంలో ఉన్నట్లుగా భావిస్తున్నాము. బ్రాహ్మణుడా, బ్రాహ్మణుడైనందుకు కలిగే ఫలం పొందారు. మోక్ష స్వరూపంలోనే మీరు ఉన్నారు. ఇక ఏమి అడగాలనుకుంటున్నారు?